మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఆయుర్వేదం, ధర్మశాస్త్రాలు వీటిలో ఏది పాటించి మన జీవిత శైలిని మార్చుకోవాలంటారు?
ఆరోగ్యపరంగానమ్మా, జీవితంలో అది.
ఆరోగ్యపరంగా.
మీరు ఎప్పుడైనా ఆర్కే నారాయణ నవలలు చదివారో లేదో తెలియదు కానీ, వెండర్ ఆఫ్ స్వీట్స్ అని, మిఠాయి వాలా అని హిందీలో సినిమా కూడా వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇదే కన్నడంలో కూడా వచ్చింది. ఆ ఓపెనింగ్ డైలాగ్ ఏమిటంటే, స్వీట్ షాప్ వాడు జగన్ అని ఉంటాడనమాట. స్వీట్ షాప్ వాడు "Conquer the taste, you will conquer the world" అన్నాడు.
హ్మ్. హ్మ్. <laughs>
అంటే నాలికని జయించు, రుచిని జయించు, ప్రపంచాన్ని జయిస్తావు.
హ్మ్.
ఇంచేత నాలిక అనుట తినుట రెండింటికి ఉపయోగిస్తుంది.
అవును.
తినేది జాగ్రత్తగా తిను, అనేది జాగ్రత్తగా అను.
హ్మ్.
అనేది జాగ్రత్తగా అన్నట్టయితే నోరు బాగుంటే ఊరు బాగుంటుంది.
అవును అంటారు.
తినేది జాగ్రత్తగా ఉన్నావు అనుకో, శరీరం బాగుంటుంది. ఆయుర్వేదం చెప్పినా ధర్మశాస్త్రం చెప్పినా ఈ రెండు మాటలే చెప్పాయి.
హ్మ్.
ఒకటి తినేది చెప్పారు. అంటే ఎలా ఉండాలి ఏమిటి అన్నది చెప్తే దానికి మనకి చాలా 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 అందంగా అథర్వణ వేదం చెప్పింది. రామాయణంలో ఒక చిన్న శ్లోకం ఉంది.
హ్మ్.
ఆ శ్లోకం మాట చెప్పే చూరుకుంటాను నేను. సీతారాములిద్దరు అయోధ్య నగరంలో పెళ్ళి ఇచ్చిన తర్వాత 12 ఏళ్ళు గడిపారు.
హ్మ్.
తర్వాత వనవాసానికి వెళ్ళారు.
హ్మ్.
వాల్మీకి రాస్తూ 12 ఏళ్ళు గడిపారని రాయొచ్చు కదా శ్లోకం.
హ్మ్.
ఆయన ఏం రాశాడో తెలుసా?
హ్మ్.
బహూన్ ఋతూన్ గడిపారు. రామస్తు సీతయా సార్ధం బహూన్ ఋతూన్ విజహార, చాలా ఋతువులు ఆనందంగా గడిపాడు.
హ్మ్.
నయ్యం గంటలన్నావు కాదు, నిమిషాలన్నావు కాదు, సెకండ్లన్నావు కాదు, లెక్క పెరిగిపోయి ఉండేది.
<laughs> హ్మ్. <chuckles>
ఎందుకది? ఋతువులేమిటి అంటే 12 ఆర్లు 72 ఋతువులు.
హ్మ్.
ఎందుకయ్యాది? ఇక్కడే ఉంది రహస్యం. రాముడి గొప్పతనం చెప్తారు ఒక చోట ప్రజలంతా. రాముడు నిరోగ, రోగమన్న మాట రాముడికి ఇష్టంలో లేదు.
హ్మ్.
సీతమ్మ అంతే, 12 ఏళ్ళు అడవిలో తిరిగింది, నగరంలో అక్కడెక్కడో లంకానగరంలో ఉంది. జబ్బు చేసిందా? లేదే.
లేదు.
కాస్త చిక్కింది. చిక్కడం అంటే బాడీ కాదు, కళ్ళల్లో చూపు మారింది తప్ప.
కళ్ళల్లో చూపు.
హనుమంతుడు అదే ఆశ్చర్యపోయాడు.
హ్మ్.
రాముడు ఈవిడ మనసులో బతికున్నాడు, ఈవిడేమో ఆయన మనసులో ఉంది, అందుకని వీళ్ళది బాగానే ఉన్నారు అన్నాడు ఆయన పాపం.
హ్మ్.
ఇక్కడ ఋతువులు అండంలో అర్థం ఏంటో తెలుసా అమ్మా? 6 ఋతువులు, ఒక్కొక్క ఋతువు ఒక్కొక్క రుచికి ఒక్కొక్క పదార్థానికి సంకేతం.
హుహు.
ఇది ఆయుర్వేదం చెప్పింది.
ఓకే.
అందుకనే మనకి వసంత ఋతువు వచ్చేసరికి చక్కగాను చింతకాయలు, మరో ఏమిటి చెరుకు రసం ఇలాంటివి వస్తాయి.
హ్మ్.
శీతాకాలం వచ్చేసరికి మరో రకం వస్తాయి.
హ్మ్.
వేసంకాలం వచ్చేసరికి మామిడి పప్పు ఇలా. అంటే ఏమైంది, ఋతుధర్మాలని అనుసరించి ఈ ఋతువులన్నీ మన శరీరంలో ఉంటాయి, మనకి తెలియదు అది. ఎంచేత నింగినున్న దేవతల నిజవాసము హరివాసమిది. మన బాడీయే, కళ్ళల్లో సూర్యుడు ఉంటాడు, చెవుల్లో దిక్పాలకులు, గుండెలో నారాయణుడు.
హ్మ్.
అందుకని ఋతువులకి తగిన ఆహారం ఏదుందో మన పెద్దలు చేసేవారు.
హ్మ్.
కానీ వాళ్ళు ఎంత తెలియగలిగినా తెలుసురా, ఒక ఋతువులో వచ్చేది ఇంకో ఋతువులో రాదు, కానీ మొత్తం సంవత్సరానికి ఉపయోగం.
హ్మ్. హ్మ్.
ఏమిటది? మామిడికాయలు.
మామిడికాయ.
అందుకనే ఊరగాయలు పెట్టారు, అందుకనే ఉసిరికాయ పెట్టారు, చింతకాయ.
<chuckles> పెట్టారు. అవును.
దీన్ని మ్యాథమెటిక్స్లో ఆపరేషన్స్ రీసెర్చ్ అని ఓ చాప్టర్ ఉంది, దాంట్లో డైట్ ప్రాబ్లం అంటారు దాన్ని, దాంట్లో చెప్తారు ఇదంతా.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఏమిటనమాట, మన వాళ్ళు ఎంత దూరం ఆలోచించండి. అలాగే వేరుశనగ పప్పు అంటే ఏమిటనమాట, మీరు రోజు కూడా కాలాలు మారుతున్నప్పుడు అది వేసంకాలమా, శీతాకాలమా, వర్షాకాలమా, కాలానికి అనుగుణమైన పదార్థాలు ఏమున్నాయో మనకి బజార్లో కూడా దొరుకుతాయి.
హ్మ్. హ్మ్.
అది తినడం మొదటిది. తర్వాత మనకిప్పుడు తిండి తిప్పల లోపల టైములు లేవండి. మొహం కడుక్కోకుండానే కాఫీ తాగుతాం, కడుక్కోగానే బ్రేక్ఫాస్ట్, అదైన గంటకి ఆఫీస్కి వెడతాం, వాడు క్యాంటీన్కి వెడతాం మనం, అక్కడ ఇడ్లీ తిందామని, వాడు దోశ వేసాను సార్ అంటాడు, అది తింటాం, ఇడ్లీ తింటాం, ఆఫీసులోకి వస్తాం, మళ్ళీ ఎవడో గెస్ట్ వస్తే వాడి కోసం కాఫీ.
హ్మ్. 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 అవును. హ్మ్. హుహు. హ్మ్. కాఫీ.
రోజులో ఎంత అవుతున్నాం? చిన్నప్పుడు సోషల్ సైన్స్లో పాఠం ఉండేది, నోటిలో తిన్నది బాగా నవిలి తినాలిరా, ఇక్కడ 4 గంటలు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బాగా నవిలి ఎందుకండి అన్నాడు వాడెవడో.
<chuckles>
పిండి పదార్థం ఇక్కడ జీర్ణమవుతుంది, మాంసకృత్తులు ఇక్కడ జీర్ణమవుతాయి, ఈ రెండు జీర్ణం కాబట్టి 4 గంటలు పడుతుంది.
హ్మ్.
అందుకని భోజనానికి భోజనానికి మధ్యని 4 1 5 గంటల తేడా ఉండాలి.
4 గంటలు ఉండాలి.
పొట్ట లోపల లోపల జీర్ణాశయం. ఎంత అందంగా చెప్పారండి పాఠాలు అవి.
హ్మ్.
ఇప్పుడు ఎవరికి చెప్తున్నారు అంటే ఏమిటనమాట, మీరు తింటున్న పదార్థాల లోపల వ్యవధానం చూసుకోండి, ఎప్పుడు ఎంత తినాలో చూడండి.
హ్మ్. హ్మ్.
సగం సగం తిని పారేయడం ఫ్యాషన్ అయిపోయింది. ఇప్పటికీ జర్మనీలో హోటల్స్లో మీరు తిన్న తర్వాత పారేస్తే రూపాయి బిల్లు అయితే 3 రూపాయలు వేస్తాడు, పారేసిన 2 రూపాయలు.
హ్మ్. హ్మ్.
అందుకని బోర్డు ఉంటుంది, మీకు అవసరమైతే ప్యాక్ చేసిస్తాం పట్టుకెళ్ళండి అని అక్కడ ఉంటుంది.
<chuckles>
చూసాం మేము అలాంటివి.
హ్మ్.
అలా చేస్తున్నాం మనం. రామాయణంలో విరాధుడు ఉన్నాడు, తిన్న తినేశాడు, 2 ఏనుగు తలకాయలట, 10 జింకలట వేసుకుపోతున్నాడు, వాడు తింటాడు అవి ఇవి ఇలా.
హ్మ్.
అంచేత అనుట తినుట జాగ్రత్తగా, ఇది ఆయుర్వేదం చాలా బాగా చెప్పింది.
హ్మ్. హ్మ్.
లేదంటే అప్పుడు ఏమవుతుందనమాట, ఎప్పుడు ఏ ఏ కాలంలో ఎంత ఎంత తినాలి. ఆఖరికి ఆయుర్వేదం ఎంత బాగా చెప్పిందంటే, సూడిదలం చేస్తారు అమ్మాయిలకి ప్రసవించే ముందు.
హ్మ్.
అక్కడ మరి మినపసున్ని పెడతారు, మరొకటి మిగిలిన స్వీట్లు చాలా ఉంటాయి.
అవును.
మినపసున్ని, అట్లు, చేగుడు. ఎందుకని? లోపల పుట్టబోయే బిడ్డ ఏ నెలలో బయటకు వస్తాడో తెలియదు.
హ్మ్.
ఆ ఋతువు ఆహార పదార్థాలు, ఆ రెండు ఋతువుల ఆహార పదార్థాలు వాడికి వెళ్ళవు, వాడికి ఆ రోగాలు వస్తాయి.
హ్మ్.
అందుకని ఈవిడికి మొత్తం సంవత్సరం పాటు ఉండే ఇలాంటి పదార్థాలు ఏముంటాయో ఆ పదార్థాలు స్వీట్ రూపంలో పెట్టాలి అక్కడ.
ఆ!
ఎంత అందంగా చెప్పారండి వాళ్ళు. మినుములు అంటే సంవత్సరానికి అంతటికి ఉపయోగిస్తుంది మినపసున్ని.
హ్మ్.
అలాగే చలివిడి, బెల్లము, బియ్యపిండి సంవత్సరం మొత్తం అంతా.
హ్మ్. అవును.
అంటే మీరు ఏమన్నా మెటర్నిటీ హాస్పిటల్లో పనిచేశారని అడగండి, అది గ్రంథాల్లో ఉన్నాయి.
<giggles> లేదు. లేదు. అవును.
అంచేత అక్కడ చెప్పొచ్చేది ఏమిటి, మీరు సమయాన్ని పాటించండి, తిండికి నీళ్లు బాగా తాగండి, రకరకాల కూల్ డ్రింకులు ఇవన్నీ అలవాటైపోయి తీసుకోండి, ఆనందం.
హ్మ్. హ్మ్.
కానీ అవి లేకపోతే జీవితం గడవదు అని మాత్రం కాదు.
అన్నట్టు కాకుండా.
అలాగే కొన్ని రకాల ద్రవ్యాలు ఉంటాయి, అవి వదిలిపెట్టండి.
హ్మ్.
పుట్టగొడుగులు అంటారు, మష్రూమ్స్ అంటారు, అవి తినకూడదని వేదం చెప్పింది.
మష్రూమ్స్. హ్మ్.
అది వృత్రాసురుడనే రాక్షసుడి ఒంట్లో ఉండే అసహ్యకరమైన పదార్థాలు చెట్టలో ఉండే ఆ రూపంలో వచ్చిందన్నాడు. అవి లేకపోతే నిద్రలు పట్టవు. ఇది ఎప్పటి నుంచి తింటున్నా మష్రూమ్స్ అనం, ఇది 1972 నుంచి మొదలుపెట్టాం, అంతకుముందు ఉండేవి కాదు, తినరు ఇలాంటివి.
అవును. అవును. ఇప్పుడు అవి గూడా బాగా తింటున్నారు గురుగారు.
అది అవి తినాలట, దానికి ఏదో వచ్చేస్తాయి పాపం చెప్పారు.
హుహు.
ఇలాగా ఇన్ని రకాలుగా ఉంటాయి. ఇవన్నీ కూడా అథర్వణ వేదం బాగా చెప్పిందమ్మా, అదే ఆయుర్వేదం చెప్పింది.
హ్మ్. హ్మ్.
అంచెట్టి చివరికి నువ్వు తింటున్నందువల్ల నీ మనస్సు చెడిపోకుండా ఉందా లేదా, నిద్ర బాగా పడుతుందా, శరీరంలో ఉన్నట్టుండి మార్పులు వస్తున్నాయా చూసుకో.
హ్మ్. హ్మ్.
లేకపోతే గట్టిగా వాడికి 25 ఏళ్ళు ఉండవు, మోకాళ్ళ నొప్పులుండి ఆయాసం వచ్చి దుంపదగా అంటే ఏం తింటున్నాడు వాడు.
హ్మ్. <chuckles>
అది గమనించండి.
ఓకే గురుగారు.
స్వస్తి.
ఓకే గురుగారు. చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.